Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు మన వీడియో ఏంటంటే, నేను మా సిస్టర్ కలిసి వెడ్డింగ్ మేకప్ లుక్ వేసామన్నమాట. సో ఈ వీడియో ఏమన్నా కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe my channel. Hi అండి, నేనైతే క్రిస్టియన్ Bridal Makeup look, మా సిస్టర్ వచ్చేసి రిసెప్షన్ మేకప్ లుక్ వేస్తుంది. సో ఫస్ట్ అయితే టోనర్ స్ప్రే చేసుకున్నాము, తర్వాత మాయిశ్చరైజేషన్ క్రీమ్ రాసుకుంటున్నాము ఇద్దరము. సో హెయిర్ స్టైల్ అయితే ముందుగానే వేసేసుకున్నాము. నేనైతే మా హెయిర్ బన్ వేసుకున్నాను, తను హెయిర్ స్టైల్ వేరుగా వేసుకుంది. సో ఇప్పుడైతే మాయిశ్చరైజర్ రాసుకుంటున్నాము. మాయిశ్చరైజర్ రాసుకున్న తర్వాత మనం ఎప్పుడు ఏం రాసుకుంటాము, మాయిశ్చరైజర్ తర్వాత ప్రైమర్ రాసుకుంటాం కదా. సో అలాగే ప్రైమర్ రాసుకుంటున్నాము. సో ప్రైమర్ రాసేసుకున్న తర్వాత సో తర్వాత వచ్చేసి ఈ ఫౌండేషన్ రాసుకోవాలి. సో ఫస్ట్ అయితే ప్రైమర్ అప్లై చేసాము, తర్వాత ఫౌండేషన్ ఏది వచ్చేసి స్విస్ బ్యూటీది వాడుతున్నాను నేను. ప్రైమర్ వచ్చేసి షుగర్ది వాడాను అనమాట. సో ఇద్దరం ఒకటే వాడుతున్నాము, ఇంచుమించుగా ఇద్దరికి ఒకటేది సూట్ అవుతుంది. సో ఇప్పుడైతే చూడండి, నేనైతే నా ఫింగర్ టిప్స్తోనే నేను ఈ ఫౌండేషన్ని ట్యాప్ చేసుకుంటున్నాను. మా సిస్టర్ వచ్చేసి బ్రష్తో ట్యాప్ చేసుకుంటుంది. సో తనకి బ్రష్ లేదా ఈ పఫ్ ఉంటుంది కదా, ఆ రెండిటితో వేసుకుంటే కంఫర్టబుల్గా ఉంటుంది. నేనైతే దేంతో అయినా వేసుకుంటాను. తర్వాత కాంపాక్ట్ పౌడర్ వేసుకున్నాము. సో కొంచెం ఫన్నీగా మేమిద్దరం కలిసి మాట్లాడుకుంటూ ఫన్నీగా రెడీ అయ్యాము. సో ఇది ఎగ్జాక్ట్ లుక్ అయితే అంత పర్ఫెక్ట్గా ఉండదు, మేము క్యాజువల్గా వేసామన్నమాట. సో చూడండి, ఇప్పుడైతే ఐబ్రోస్ షేప్ చేసుకున్నాము. మా సిస్టర్ అయితే ఎప్పుడు మేకప్ ఎక్కువ వేయదు, సో తనకు అంతగా రాదనమాట. అందుకనే నేను కొంచెం హెల్ప్ చేశాను. సో తను ఏంటంటే జస్ట్ చిన్న క్రీమ్ రాసి పౌడర్ రాసుకుంటుంది. సో ఐలైనరు, కాజల్ ఇవి తనకు అలవాట్లేదు అసలు. సో నేను పెట్టుకోమన్నానని పెట్టుకుంది కాజల్ అవి. సో ఫస్ట్ టైం పెట్టుకుంటుంది తను. సో ఐలైనర్ అయితే అసలు తనకు బొత్తిగా వేసుకోవడం రాదు కాబట్టి నేను వేసుకొని తనకు వేశాను అనమాట. సో తర్వాత లిప్స్టిక్ కూడా, లిప్స్టిక్ అయితే నాకు అలవాటు కానీ మా సిస్టర్కి లేదు. సో ఇక మేకప్ లుక్ కాబట్టి ఇద్దరం వేసుకున్నాము ఒకేలాంటిది. సో ఈ లిప్స్టిక్ అంతా వేసేసిన తర్వాత ఇంకా మస్కారా లాస్ట్ వేసుకుంటున్నాము. సో నేనైతే I shadows ఏం పెట్టలేదు, ఎందుకంటే ఇలా వదిలేస్తేనే బాగుంటుంది అనిపించింది నాకు. మా సిస్టర్కి ఐలైనర్, మస్కారా ఇవన్నీ వేసాను అనమాట. తనకు బ్లష్ అయితే వేయలేదు, నేను మాత్రం వేసుకున్నాను. సో తనకి ఇష్టం లేదనమాట, బ్లష్ మాత్రం వద్దనింది. సో నేను బ్లష్ వేసుకున్నాను. సో ఆల్మోస్ట్ మేకప్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చి జ్యువెలరీ, మ్యాచింగ్ జ్యువెలరీ నేను వేసుకుంటున్నాను చూడండి. సో తను కూడా ఆ శారీకి సెట్ అయ్యే మ్యాచింగ్ జ్యువెలరీ, తనైతే గుట్టపూసలు లాంటిది వేసుకుంటుంది, నేనైతే స్టోన్స్ది మంచిగా వైట్ స్టోన్స్ ఉండేది వేసుకుంటున్నాను. సో ఆ సెట్కి మ్యాచింగ్గా ఉన్న ఇయర్ రింగ్స్ ఉన్నాయి కాబట్టి వాటితో పాటు అవే వేసుకున్నాం మేము. సో తను వచ్చి లాంగ్ చైన్ వేసుకుంది, నేను లాంగ్ చైన్ వేసుకోలేదు, ఎందుకంటే మళ్ళీ వేలు వేసేస్తాం కాబట్టి. సో ఇప్పుడు మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా వేసుకున్నాము. నేనైతే సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నాను. సో ఇప్పుడు వేలు పెట్టుకోవాలి కదా, నేను ఓన్లీ నెక్ వరకు నెక్లెస్ సెట్ వేసుకున్నాను, లాంగ్ చైన్ వేసుకోలేదు. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ ఫ్లవర్ టైప్ ఉన్నది మనకు బన్కి పెట్టేసుకున్నాము. దాని తర్వాత వేలు పెట్టుకుంటున్నాను చూడండి. సో ఈ వేలు పెట్టేసుకున్న తర్వాత ఆ వేలు కొంచెం ఫేస్ పైకి వేసేసుకోవడమే. సో చూడండి, టోటల్గా అయితే బ్రైడల్ మేకప్ లుక్ రెడీ అయిపోయింది.
ఏదో మా సిస్టర్తో కలిసి సరదాగా వీడియో చేయాలని ఈ మేకప్ లుక్ చేస్తున్నాం ఇద్దరము. సో ఇదైతే పర్ఫెక్ట్గా రాలేదు, ఏమీ అనుకోవద్దు. సో మ్యాక్సిమం కొంచెం పర్ఫెక్ట్గా ఉండడానికే మేమిద్దరం ట్రై చేసాము. ఫైనల్గా మా మేకప్ లుక్ ఇదనమాట. సో మీకు ఎలా అనిపించిందో మాకు కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేసిన వీడియోని షేర్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ కొత్త అప్డేట్స్ కలుద్దాం. వరకు సెలవు. బాయ్.